క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి, ప్రేమను బట్టి తిరిగి ఈ మంగళవారం మళ్ళీ దేవుడు ఈ టీవీ ప్రసంగం ద్వారా మీ మధ్యలోకి రావడానికి దేవుడు సహాయం చేశాడు. తన సన్నిధిని, కాపుదలను, కృపను బట్టి నాటి నుండి నేటి వరకు మనందరము సజీవులుగా ఉండడానికి మనకు అనుగ్రహించిన దేవుని ప్రేమను తిరిగి ఈ దినము కూడా మనము ధ్యానించుకోవడానికి ఈ సిద్ధపాటు కలిగి ఉందాం. టీవీ వద్ద మరి ఈ ప్రసంగాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రభు యొక్క ప్రేమ సందేశాన్ని సంపూర్ణంగా ఆలకించి దేవుని యొక్క శక్తిని పొందడానికి యోగ్యతను, విశ్వాసమును సంపాదించుకోగలరని ప్రేమతో మరి ముందుగా మనవి తెలియచేస్తున్నాను. ఈ దిన అంశం ఏమిటనగా, ఆయనతో సహవాసం చేయవారు సమాధానము పొంది ఆయనలో జీవించువారు నిత్య జీవానికి పాత్రులవుతారని మరి ఈ దిన అంశాన్ని మనము ధ్యానించుకుందాం. యోబు గ్రంథములో నుండి 22వ అధ్యాయము 21వ వాక్యము నుండి బైబిల్ చదువుకుంటూ దేవునితో సహవాసం చేయవారికి కలిగే మేలులు, ఆశీర్వాదాలు ఏ విధానంగా ఉన్నాయో మనము ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆయనతో సహవాసము చేసిన వెడల నీకు సమాధానము కలుగును, అలాగనే నీకు మేలును కలుగును. ఆయన నోట ఉపదేశమును అభిలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన వెడల నీ గుడారములో నుండి దుర్మార్గతను దూరముగా తొలగించుకున్న ఎడల నీవు అభివృద్ధి పొందుదువు. దేవుని శ్రేష్టమైనటువంటి జ్ఞానాన్ని బట్టి తిరిగి మంగళవారం దేవుణ్ణి వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రభువు ఎంతో తన కృపను మనకు అనుగ్రహించి ఉన్నాడు. భక్తుడైనటువంటి యోబు గారు తన యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని కోల్పోయినటువంటి, సాతాను చేతిలో పడి శోధించబడుతున్నటువంటి అనుభవాన్ని మనకు తెలియచేస్తూ ఇక్కడ ఒక చక్కని మాటను తెలియపరుస్తూ ఉన్నాడు. అదేంటి అంటే, ఆయనతో సహవాసం చేసిన వెడల నీకు సమాధానము కలుగును. ఆయన ఎవరు? ఆయనతో సహవాసం చేయవారి యొక్క స్థితి ఏంటి? ఈ దినము మనము దేవుని వాక్యములో నుండి ధ్యానించుదాం. ఆయనతో సహవాసం చేయవారికి సమాధానం కలుగుతుంది. ఈ లోకములో అనేకమైన సహవాసాలు ఉన్నవి. అనేక మంది అనేక సహవాసాలు చేసి చెడిపోతూ ఉన్నారు. వ్యర్థమైనటువంటి వాటి వైపు చూస్తూ వ్యర్థమైనటువంటి స్థితిని పొందుకొనుచు వారి యొక్క జీవితాలలో ఎన్నో కష్టాలు, నష్టాలు, శ్రమలు, శోధనలు అనుభవిస్తూ ఉన్నారు.
అయితే దేవుని వాక్యము ఈ రీతిగా మనతో మాట్లాడుతూ ఉంది. ఆయనతో సహవాసం చేయడం నేర్చుకోవాలి. అలాగనే ఆయనతో సహవాసం చేస్తే మొదట నీకు కలిగే సమాధానము, మేలు ఈ విధానంగా ఉంటుందని ఇక్కడ భక్తుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన నోట ఉపదేశమును అభిలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క మహాకృపను, ప్రేమను, ఆయన యొద్ద ఉన్న ఆదరణను పొందడానికి మానవునికి ఈ విధానంగా దేవుడు సహకారిగా ఉన్నాడు. అయితే ఆయన మాటలు వినుచున్నటువంటి వారు ఆయన మాటలు హృదయంలో ఉంచుకోవలసినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆయనతో సహవాసం చేసే వ్యక్తులు ఆయన గుణగణాలను ఎరిగిన వారుగా ఉండాలి. ఆయనతో సహవాసం చేసే వ్యక్తులు ఆయన మాటలు విని ఆయన మాటలు హృదయంలో ఉంచుకునేటటువంటి వ్యక్తులుగా ఉండాలి. అలాగే ఆయన వైపు తిరిగి ఆయన వైపు మాత్రమే చూడాలి. చాలామంది దేవుని యొద్దకు వస్తూ కూడా లోకం వైపు చూసేవాళ్ళు, లోకంలో ఉన్నవాటి వైపు చూసేవాళ్ళు మనకు అనేకులు కనిపిస్తూ ఉంటారు. అలా వారి జీవితాలను భక్తిలో దేవుని సహవాసములో ముడివేసుకొనక లోకములో ఉన్నటువంటి వాటి వైపు చూసి వాటితో సహవాసం చేసి దేవుని శక్తిని, దేవుని యొక్క మహిమను అవమానపరిచే వ్యక్తులు ఎందరో మనకు కనిపిస్తూ ఉన్నారు ఈనాడు. అయితే దేవుని వాక్యం ఏం చెబుతుంది అంటే, ఆ సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన వెడల నీ గుడారములో నుండి దుర్మార్గత దూరముగా తొలగిపోతుంది. దేవునికి స్తోత్రం. మన గుడారములో ఏముంటుంది అంటే దుర్మార్గత, లోక సంబంధమైన అనేక ఆలోచనలు, తలంపులతో నిండి ఈనాడు చిన్నలు, పెద్దలు, యవనులు అందరూ కూడా చెడిపోతూ ఉన్నారు. దుర్మార్గమైన క్రియలకు బానిసులై, పాపపు క్రియలకు బానిసులై, దేవుని వాక్యము అర్థము కాక, దేవుని ప్రేమ తెలియక ఈనాడు అనేక మంది అనేకమైన శ్రమల్లో, శోధనలో చిక్కి ఉంటున్నారు. ఆనాటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా భూమి మీద ఉన్నప్పుడు ఇలాగా ఆ దేవుని వాక్యాన్ని ఎత్తి మాట్లాడడం ప్రారంభించారు. ఎలా దేవుడు చెబుతూ ఉన్నాడు, ఆయనతో ఎలా సహవాసం చేయాలి, మనము చక్కగా ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. చూడండి, మరొక మాటను మనం బైబిల్లో నుండి లూకాసువార్త 19వ అధ్యాయము 42వ వాక్యాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని వెడల నీకెంతో మేలు, గాని అవిప్పుడు నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం. ఈనాడు ప్రజల కనులకు దేవుని శ్రేష్టమైన మాటలు మరుగు చేయబడి ఉన్నవి. ఆ మాటలలో ఉన్నటువంటి శక్తి ఏమిటో, ఆశీర్వాదాలు ఏమిటో గ్రహించలేకపోతూ ఉన్నారు.
శరీర వ్యాధిని బట్టి, లోపమును బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి దేవుని యొద్దకు వస్తూ ఉన్నారే కానీ ఆయనతో సహవాసం చేసి జీవాన్ని పొంది ఆయన బిడ్డలుగా జీవించాలనేటటువంటి తలంపు లేకుండా పోతూ ఉంది. ఈనాడు ఎందరో మనము చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన కోసమై భూమి మీదకి పంపబడి ఉన్నాడు. ఆయన 33.5 సంవత్సరాలు భూమి మీద ఉండి మన నిమిత్తం తను తను అర్పించుకోవడానికి యెరూషలేముకు ఆయన నినోదాలతో, ఆయన ఎంతో గొప్ప సందడితో అనేక మంది జనాంగము ఆయన గొప్పతనాన్ని పొగుడుతూ ఆయనలో ఉన్న శక్తిని బట్టి మహిమను బట్టి కొనియాడుచు ఆయనను ఊరేగింపుతో ఆనందముతో అనేక విధానాలుగా ఆ యెరూషలేము పట్టణమునకు తీసుకొస్తూ ఉన్నారు. యెరూషలేము పట్టణంలో ఏం జరగబోతుందో ఆ హృదయ రాజ్యాలు ఎరిగిన ప్రభు ఇలా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో తెలుసా? ఈ నీ దినమందైనను నీకు ఈ సమాధాన సంగతులు ఏమై ఉన్నాయంటే మరుగు చేయబడి ఉన్నవి. అంటే దేవుని వాక్యము చాలామందికి మరుగు చేయబడి ఉన్నది. నినోదాలు, పండుగలని, లోకములో ఉన్న అనేక ఆచారాలు, పద్ధతులను వాళ్ళు ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళ యొక్క స్థితిని, వాళ్ళ యొక్క భక్తిని వారు పాడు చేసుకుంటున్నారని గ్రహించుకోలేకపోతూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, ఈ దినము టీవీ వద్ద కూర్చొని దేవుని వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ఇటువంటి స్థితి నీకు కలిగి ఉన్నట్లయితే నువ్వు మార్పు చెందడానికి ఇది చక్కని అవకాశం. ఈ నీ దినమందైనను ఈ సమాధాన సంబంధమైన సంగతులు నీకు అర్థమైతే ఎంతో మేలు. కానీ అవి నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నీ కనులకై మరుగు చేయబడి ఉన్నవి. వాటికి నీవు మాత్రము ఏమాత్రము చెవియక లోబడక ఉన్నావు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆనాడు కూడా అనేక మంది ప్రభు యొక్క మహిమను చూశారు, ప్రభు యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు చూశారు. వినోదాలతో ఆయన సందడి చందడిగా ఆయనను ఊరేగింపుతో అనేక గొప్ప నినోదాలు చేస్తూ వస్తున్నారు. కానీ యేసు ప్రభు మన స్థితిని బట్టి మాట్లాడుతున్నాడు ఇక్కడ. అయ్యో నా బిడ్డలు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునేవారుగా లేకుండా ఉన్నారే, ఏం జరగబోతుందో ఇప్పుడు తెలియని స్థితిలో వీరున్నారే, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఆ ప్రేమను వీరు పొందలేని వారుగా ఉన్నారే. అయితే ఇక చూడండి, మనము కింద వాక్యాన్ని అలాగే 43వ వాక్యంలోకి వచ్చినట్లయితే, ప్రభువు నిన్ను దర్శించు కాలము నువ్వు ఎరుగకుంటివి గనుక నీ శత్రువు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని పక్కల అరికట్టి నీలోనున్న నీ పిల్లలను కూడా నిన్ను నేల కలపనై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈనాడు ప్రజల యొక్క జీవితాలు ఎలా ఉన్నాయంటే సాతాను యొక్క అలజడలో చిక్కి ఉన్నాయి, సాతాను ఉరిలో చిక్కి ఉన్నాయి, శోధనకు గురవుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు, ఆ సమస్తము ఆయనకు మరుగైనది లేదు. కాబట్టి మనుషులకు జరగబోయే సంగతులు యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడి మూడో దినమున తిరిగి లేచి తండ్రి యొద్దకు వెళ్ళిన తర్వాత ఆ యెరూషలేము పట్టణమునకు జరగబోతున్నటువంటి స్థితిని బట్టి యేసుక్రీస్తు ప్రభువారంట కన్నీరు విడుచుచూ ఉన్నాడంట ప్రియులారా. చాలా చూడండి భయంకరమైనటువంటి విషయం ఇది. చూడండి, అందరూ పండగ చేసుకుంటుంటే నినోదాలతో ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు మన స్థితిని చూసి, మన పరిస్థితులను చూసి కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ఈనాటికైనా దేవుని వాక్యం నీకు అర్థమై ఉన్నట్లయితే ఈ క్షణమే దేవునితో సావాసం చేయటం ఎలా నువ్వు నేర్చుకోవాలని ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యం నీతో మాట్లాడుతుందని నువ్వు గ్రహించాలి. క్రీస్తునందు ప్రియులారా, ఈనాడు ఎందరో కనులకు ఈ యొక్క సమాధాన సంబంధమైన సంగతులు మరుగు చేయబడి ఉన్నవి, మరుగు చేయబడి ఉన్నవి, మరుగు చేయబడి ఉన్నవి అని బైబిల్ చెబుతూ ఉంది. ఆనాడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు చేసే స్వస్థతలు, మహిమ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు వింటున్న ప్రజలు జీవితాల్లో ఏముంది అంటే దేవుని గూర్చిన జ్ఞానం అంతగా లేకుండా పోయింది. అనేక మంది మాత్రము స్వస్థతల నిమిత్తం లోకంలో ఉన్నటువంటి ఏదో దేవుడిస్తాడు మాకు, మేము మంచిగా బ్రతకొచ్చు అని ఆశపడుతున్నారే కానీ ఆయన యొద్దున్న నిత్య జీవాన్ని పొందడానికి, ఆయన బిడ్డలుగా సహవాసం చేయడానికి ఇష్టము లేని వారుగా ఉన్నారు ప్రియులరా. అయితే మనం ఒక్క సత్యాన్ని ఈ యొక్క దినము మనం గ్రహించాలి. ఎందుకంటే దేవునితో సాహసం చేస్తే నీ కుటుంబాన్ని నువ్వు సమాధానముగా కట్టుకోవచ్చు అనే మొదటి పాయింట్ను నువ్వు తీసుకోవాలి. దేవునితో సావాసం చేయి. నీ కుటుంబంలో ఏ కలతలు, ఏ సమస్యలు, ఏ గొడవలున్నా ఆయన సరిచేయగలడు అని నువ్వు నమ్మాలి. అయితే అంతేకాదు, ఆయనతో సహవాసం చేస్తే నీకు మేలు కలుగుతుంది. నీకు కలిగే మేలేంటో తెలుసా? నీకు కలిగేటటువంటి దీవెనేమిటో తెలుసా? వాటిని నువ్వు గ్రహించడానికి దేవుని వాక్యమే నీకు ఆధారమై ఉన్నది. క్రీస్తునందు ప్రియులరా, దేవుని వాక్యము చేత భూమి ఆకాశము సృష్టించబడి సమస్తము చేసిన దేవుడు ఇదిగో ఈ మంగళవారము ఈ సాయంకాల సమయంలో సమాధానము లేని నీ కుటుంబాన్ని సమాధానముగా కడతానని పిలుస్తూ ఉన్నాడు. ఆవేదనతో దుఃఖముతో తలడిల్లిపోతున్న నీ జీవితాన్ని బాగు చేస్తానని ఆయన పిలుస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా మాట్లాడుతున్నటువంటి మాటలను మనం ఒక్కసారి చెవి పెట్టి విందాం. కారణం ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు దేనిని గూర్చి మాట్లాడుతున్నాడు? జరగబోయే సంఘటన గూర్చి మాట్లాడుతున్నాడు. మనకు ఎప్పుడు అర్థమవుతుందంటే ఏదైనా ఒక అపాయం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మాత్రమే దాన్ని బట్టి మనం ఆలోచిస్తాం. ఎందుకు వచ్చింది ఈ సమస్య నాకు, ఎందుకు వచ్చింది వ్యాధి నాకు, ఈ వ్యాధిని ఎలా తొలగించుకోవాలి, ఈ సమస్య నుండి ఎలా బయటికి రావాలి ఆలోచిస్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అలా కాదండి. నేను వెళ్ళిపోతే శత్రువ ఈ యెరూషలేము చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేస్తాడు, యెరూషలేము పిల్లలను దుఃఖపరుస్తాడు. అయితే అందరూ పాటలు పాడుతున్నారు, నినోదాలు చేస్తున్నారు, సంతోషిస్తున్నారు. జరగబోయే సంగతి వారికి తెలియక వారు ఆ స్థితిలో ఉన్నారు ప్రియులారా. క్రీస్తునందు ప్రియులారా, మనము దేవుని వాక్యాన్ని వింటున్నాం. ఆలోచించండి, నీ స్థితి కూడా అలాగే ఉందని ప్రభు ఏడుస్తూ ఉన్నాడు ఈ దినాన. నీవు కూడా అలాగే ఉన్నావని నిన్ను బట్టి ప్రభు బాధపడుతూ ఉన్నాడు ఈ దినాన. కాబట్టి దేవుని శ్రేష్టమైన జ్ఞానాన్ని మనము వినియోగించుకొని, మనం తెలుసుకొని, మనం ఆయనతో సహవాసం చేస్తూ మనలాంటి అనేక మందికి ఈ శ్రేష్టమైనటువంటి మార్గాన్ని చూపేవారిమిగా మనము ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది ప్రియులరా. అయితే ఆనాడు చూడండి, మనము చూసినట్లయితే యోబు గ్రంథములో చూడండి ఏమంటున్నాడు, ఆయనతో సహవాసం చేసి నీకు సమాధానం కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది. ఆయన వైపు నువ్వు తిరిగితే నీ గుడారములో ఉన్న దుర్మార్గతను, నీ గుడారములో ఉన్న శాపమును, నీ గుడారములో ఉన్న వ్యాధులను నువ్వు తొలగించుకోగలుగుతావు. నువ్వు అప్పుడు అభివృద్ధి పొందడానికి అవకాశం కలుగుతుంది ప్రియులరా. అయితే ఆనాడు యోబు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు, యోబు స్నేహితుల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ శాస్త్రమైన వాక్యాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు, మరి ఈ కాలంలో మరి ఈ సమాధాన సంబంధమైన బంధాన్ని కట్టగలిగిన వారు ఎవరో తెలుసండి? ఈ యొక్క రాత్రికాల సమయంలో మరి ఈ సమాధాన బంధం కట్టగలిగిన వ్యక్తి ఎవరో తెలుసా? దేవుని వాక్యం ఏం చెబుతుంది? సమాధానం లేని కుటుంబాలు, సంతోషం లేని కుటుంబాలు, శరీర వ్యాధులతో బాధపడుతున్న కుటుంబాలు, లోపాలతో బాధపడుతున్న కుటుంబాలు, దేవుని గూర్చి ఏమాత్రము భయము భక్తి లేకుండా బ్రతుకుతున్న కుటుంబాలు అనేక విధానాలుగా శ్రమలకు శోధనలకు గురవుతూ ఉంటే వారిని విడిపించడానికి తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి తన కుమారుణ్ణి సైతము మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఇది ఎంత గొప్ప భాగ్యం అండి, ఇది ఎంత గొప్ప ఆశీర్వాదమో ఆలోచించండి. ఇది ఎవ్వరూ చేయలేని త్యాగం ఆయన చేశాడు. ఈ లోకములో మనము ఏదైనా ఎదుటి వాళ్లకు సహాయం చేయాలి అంటే మన లాభాన్ని చూసుకుంటాం, మనకు కావాల్సినటువంటి మా ధనాన్ని చూసుకుంటాం, మన స్వార్థాన్ని చూసుకుంటాం. కానీ ఆ పరమ తండ్రి ఏ విధమైన స్వార్థం లేకుండా, పాపులుగా ఉండి, శాపాలలో ఉండి, సమాధానము లేకుండా ఉండి, శరీర వ్యాధులతో ఉండి, భయంకరమైన స్థితిలో మనము శోధించబడుతుంటే ఆయన మన వైపు చూశాడు. మనకు ఒక సమాధాన శాంతిని కలిగించే వ్యక్తి కావాలనుకున్నాడు, స్వస్థత కలిగించే వ్యక్తి కావాలనుకున్నాడు, మన జీవితాలను సమకూర్చి బాగు చేసే వ్యక్తి కావాలనుకున్నాడు. ఆయనే తన ప్రియ కుమారుడిగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి పంపబడి ఉన్నాడు ప్రియులరా. అందుకే దేవుని వాక్యం అంటుంది, మరి దేవుడు తన కుమారునే ఎనితీయక మనకు సమస్తము ఇచ్చిన దేవుడు మా ఆయనతో పాటు మనకు ఎందుకు సమస్తమును ఇయ్యడు? చూడండి, మరొక మాటను మనము బైబిల్ గ్రంథములో పరిశుద్ధుడైనటువంటి అపోస్తుడైన పౌలు గారు ఇలాగా రాస్తూ ఉన్నాడు. చూడండి, ఒకసారి రోమీయులకు రాసినటువంటి పత్రికలోనికి వెళ్ళి ఒక శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని మనము బైబిల్లో చదువుకుందాం. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక చూడండి, 8వ అధ్యాయము 31వ వాక్యాన్ని చదువుకుందాం. ఎట్టనగా ఏమందుము, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు ఎనతీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవునికి స్తోత్రం. దేవుని యొక్క గొప్ప ప్రేమ చూడండి, దేవుని యొక్క గొప్ప ఆ త్యాగం చూడండి. ప్రియులారా, ఇలాంటి త్యాగం చేసేటటువంటి వ్యక్తులు భూమి మీద ఉన్నారంటారా? ఈ లోకంలో ఎవరు లేరండి త్యాగం చేసే వ్యక్తులు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, వాళ్ళ స్వార్థాన్ని బట్టి ఆలోచించే వ్యక్తులే ఉన్నారు. కానీ దేవునితో సహవాసం చేసే, దేవునిలాగా త్యాగం చేసేటటువంటి గుణము కలిగిన వారు ఎవరూ లేరండి. అయితే ఆ పరమ తండ్రి ఏమి ఆలోచించాడు మన కోసం అంటే, సమాధానం లేకుండా బ్రతుకుతూ ఉన్నాం, శరీర రూపాలతో బ్రతుకుతూ ఉన్నాం, సమస్యలతో బ్రతుకుతూ ఉన్నాం. పొద్దున లేచి సాయంత్రం వరకు మనం పడే కష్టాలు, మన కన్నీళ్ళు చూస్తున్న దేవుడు మనకు సమాధానం కలిగించాలనుకున్నాడండి. మనల్ని సమాధాన బంధముతో కట్టాలనుకున్నాడండి. మనల్ని ప్రేమతో ఆయన యొద్ద ఉన్న ఆదరణతో నింపాలనుకున్నాడండి. ఇలా దేవుడు అనుకోవడం, ఇలా మనల్ని ప్రేమించడం ఎంత గొప్ప భాగ్యం అండి. ఆలోచించండి ఒకసారి. ఈనాడు సమాధానం లేక మత్తు పదార్థానికి బానిసలై బ్రతికే వారెందరూ. ఇలా సమాధానం లేక కుటుంబాలలో, భార్యాభర్తలలో, బిడ్డలలో ఎన్ని రకాలైనటువంటి ఆత్మహత్యలు, ఎన్ని రకాలైనటువంటి సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి మనం చూస్తున్నాం కదా. వాటన్నిటికీ పరిష్కారం చూపేది ఎవరో తెలుసండి? మనకున్న డబ్బు కాదు, ధనము కాదు, అధికారం కాదు, ఈ లోకంలో ఉన్నది ఏది కాదు. కానీ ఆ మన తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు మాత్రమే దీనికి పరిష్కారం చూపగలడు. ప్రియులరా, నువ్వు అడుగు, నాకు సమాధానం కావాలి ప్రభువా, నాకు సమాధానం లేదు అని నువ్వు అడుగు, నీకు సమాధానాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయనతో సహవాసం చేయడం నేర్చుకో. నీకు కలిగే మేలులో ఒక్కటి కాదు, నీ బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, వ్యాపార విషయంలో, జాబు విషయంలో, ఏ అవసరాన్ని బట్టి నువ్వు బ్రతుకుతున్నావో, నీ వృత్తేమిటో, ఏ పని చేస్తున్నావో నువ్వు ఆ పనిలో నిన్ను హెచ్చించడానికి, ఆశీర్వదించడానికి ఆయన ఎప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. ప్రియులరా, మన కోసం సిద్ధపరిచి ఉంచినటువంటి ఆయన సమాధాన సంబంధమైనటువంటి బంధాన్ని ఈనాడు ప్రజలు తృణీకరిస్తూ ఉన్నారు. ఈనాడు ప్రజలు దానిని గూర్చి ఆలోచించుటలేదు. ఏం బంధం సిద్ధం చేశాడు? మరొక వాక్యాన్ని బైబిల్లో నుండి మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక అపోస్తుడైన పౌలు స్పష్టంగా ఆయన మనకు అనుగ్రహించినటువంటి ఒక బంధాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వాక్యం, కాబట్టి మీరు సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుటయందు శ్రద్ధగలవారై ఉండాలి. అర్థమవుతుందండి దేవుని వాక్యం?
ఈ టీవీ వద్ద వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని శ్రేష్టమైన మాటలు అర్థం చేసుకో. ఎందుకంటే ఇవి అర్థం కాకనే చాలామంది లోకములో అపవిత్రమైన దయ్యపు శక్తులకు లోనై ఉన్నారు. దేవుని మాట అర్థం కాకపోతే దెయ్యమే నీ కుటుంబాన్ని వేలతాడు, దెయ్యమే నీపై అధికారం చేస్తాడు. మరి వాడి బారి నుండి తప్పించుకోవాలనుకుంటున్నావా? నీ శరీర లోపాన్ని, నీ శరీర వ్యాధిని తొలగించుకోవాలనుకుంటున్నావా? నీ కుటుంబాన్ని సమాధానంగా కట్టుకోవాలనుకుంటున్నావా? అయితే తప్పనిసరిగా ప్రభు యొద్దున్న ఆదరణ కొరకు రా. ఇదిగో ఈ దినము దేవుని వాక్యము నీతో చెబుతుంది. నీతో చెప్పుతున్న ఈ వాక్యము నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తుందని నువ్వు గ్రహించు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారో తెలుసండి? సమాధానం అనే బంధముతో నీ కుటుంబాన్ని కట్టడానికి, నీ బిడ్డలను మంచి స్థితిలో మంచి ప్రయోజకులుగా నువ్వు చేయాలని కలలు కంటున్నా నీ కలలు నిజం చేయడానికి, నీ జీవితాన్ని నువ్వు అనుకున్న స్థితిలో ఆయన ఉంచాలి అని నువ్వు కోరినట్లయితే ఈ క్షణమే ఆయనతో సహవాసం చేయడం నీవు ప్రారంభించు. క్రీస్తునందు ప్రియులరా, ఈనాడు దేవునితో సహవాసం చేసేవాళ్ళు చాలా తక్కువ మందిగా కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి నువ్వు దేవునితో సహవాసం లేకుండా బ్రతుకుతున్నావేమో, దేవుని తెలుసుకోలేకున్నావేమో, యేసుక్రీస్తు ప్రభువు చెప్పినట్టుగా ఈ సమాధాన సంబంధమైన సంగతులు నీ కనులకు మరుగు చేయబడి ఈ సమాధానమైన సంగతులు నువ్వు గ్రహించక ఉన్నావేమో, ఇదిగో ఈ క్షణమే నిన్ను నీవు మార్చుకో, నిన్ను నీవు తగ్గించుకో, ప్రభు దగ్గర నువ్వు మోకరించు. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు చూపిన గొప్ప ప్రేమను నువ్వు చూస్తున్నావా? ఈనాడు ఆయన ఇచ్చినటువంటి కృపను బట్టి అనేక ప్రాంతాల్లో మా పరిచర్యలో దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యము. కానీ ఈ లోకములో మరి దేనిని బట్టి మనమేమీ చేయలేం. అయితే దేవుని వాక్యము మనము గ్రహించినట్లయితే ఈ దినమే ఆయనతో సావాసం చేయడం ప్రారంభించు, ఆయన వైపు తిరుగో, నీ గుడారంలో ఉన్న దుర్మార్గతను నువ్వు తొలగించుకో, దేవుని శ్రేష్టమైనటువంటి జీవప మార్గంలో నీవు నిలిచి ఉండాలని తండ్రి అయిన దేవుడు ప్రేమతో పిలుస్తున్నాడు. కుమారుడైన క్రీస్తు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ జీవితాన్ని సమాధాన సంబంధమైన బంధముతో కడుతూ ఉన్నాడు. తల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. క్రీస్తునందు ప్రియులారా, మరి టీవీ యొద్ద మీరు శ్రద్ధగా వింటూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునిలో బలపడుతూ ఉన్నారని మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అయితే ఈ శ్రేష్టమైన మాటల ద్వారా ఇంకా మీరు బలం పొందుకొని దేవుని యొక్క జ్ఞానాన్ని మీరు తెలుసుకొని దేవునిలో ఉన్న ఆశీర్వాదాలు పొందాలని తెలియపరుస్తూ ఉన్నాం. తలలో వంచినట్లయితే ప్రార్థన చేసుకొని ప్రభు యొక్క ఆదరణ పొందుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రములయ్యా. అయ్యా, తిరిగి ఇదిగో ఈ మంగళవారం రోజు ప్రభా నీ ప్రియబిడ్డలకు నాయనా ఇదిగో తండ్రి ఆయనతో సావాసం చేయవారు సమాధానము కలుగుతుంది వారికి, అంతేకాదు వారికి మేలు కలుగుతుంది అనే శ్రేష్టమైన మాటలతో నీ బిడ్డల్ని బలపరిచి కట్టి దీవించావు. మీకు స్తోత్రాలు.
ఈ వాక్యము ద్వారా బిడ్డల జీవితాల్లో సమాధానము కలిగించండి. చీకటి శక్తులు, అంధకార శక్తులు, దయ్యపు శక్తులు, శరీర వ్యాధులు నాయన ఈ లోకములో సంచరించే అపవాది యొక్క అధికారము నీ పిల్లలపై లేకుండా నజరేయుడైన యేసు నామములో వాటిని బంధిస్తున్నాను, తొలగిపోమని. దేవా మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలు నాయన నా తండ్రి నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయటం నేర్పించండి. నీ శ్రేష్టమైన వాక్యాన్ని ఎలా ధ్యానించాలో నేర్పించండి. నీ యొద్ద ఉన్న ఆశీర్వాదాలు పొందడానికి సహాయం చేయండి. మహాపరిశుద్ధుడవు, ప్రేమగల దేవుడవు, మా కోసం వచ్చావు. మాకు సమాధానం లేదని, శాంతి లేదని, స్వస్థత లేదని నువ్వు లోకానికి పంపబడి ఉన్నావయ్యా. అయ్యా మా కోసం సిలువలో ప్రాణం పెట్టి నాయనా నీవు త్యాగం చేసిన దేవుడుగా ఉన్నావయ్యా. మమ్మల్ని తిరిగి బ్రతికించి జీవముతో నీ యొద్దకు నాయన చేర్చుకోవడానికి నువ్వు చేతులు చాచి ఉన్నావయ్యా. ఈ వాక్యం విన్న బిడ్డల మీదకి నీ పరిశుద్ధాత్మ శక్తిని విడుదల చేస్తున్నా. కడుపులో గడ్డలు, క్యాన్సర్లు, లివర్ వ్యాధులు, గుండె జబ్బులు, కామెర్లు నాయన ఈ విధమైనటువంటి అపవిత్రమైన క్రియలతో బాధపడుతున్న వారికి ఇప్పుడే పరిశుద్ధాత్మ శక్తితో విడుదల కలిగించమని అడుగుచూ ఉన్నా. అంతేకాదు ప్రభా, సంతానము లేని బిడ్డలకు సంతానము దయచేయి. సమాధానం లేని కుటుంబాలు, భార్యాభర్తల మధ్య సమాధానం లేని కుటుంబాలను సమాధానంగా కట్టండి. పిల్లలు తల్లిదండ్రులకు సమాధానం లేని కుటుంబాలను సమాధానముగా కట్టండి. ఏ విధమైనటువంటి లోపము, ఏ విధమైన సమస్య, ఏ విధమైన వ్యాధులు, ఏ విధమైనటువంటి సాతాను అధికారముతో బిడ్డలు నలిగిపోతున్నారో, కుంగిపోతున్నారో వారిని లేవనెత్తండి తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా. ఇదిగో నాయన, నాతో కలిసి టీవీ ద్వారా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి మీదకి నీ పరిశుద్ధాత్మ శక్తిని విడుదల చేస్తూ ఉన్నా. వారికి సంపూర్ణ స్వస్థత, శక్తి, ఆరోగ్యాన్ని ఇచ్చి దీవించి నీ మహిమకు పాత్రులుగా నాయన మార్చి నీ రక్షణ సన్నిధికి నడిపించమని దేవా, నీదిగో తిరిగి మళ్ళీ వచ్చే మంగళవారం ఇదే సమయంలో నీ బిడ్డలతో కలుసుకొని మళ్ళీ నీ వాక్య భాగాన్ని ధ్యానించి నాయన నీ సన్నిధిలో నాయన మొరపెట్టుకునే భాగ్యం మాకు దయచేయమని అయా నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితాల్లో మార్పును, స్వస్థతను నాయన మీరు కలుగు చేశారని నమ్ముచు యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. క్రీస్తు ప్రేమను బట్టి ఇదిగో ఈ రీతిగా ప్రతి మంగళవారం 6:30 గంటలకు మీ మధ్యలోనికి రావడం జరుగుతూ ఉంది. దేవుడు ఎన్నో విధానాలుగా గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ఈ టీవీ ద్వారా అనేకులు విని ఆత్మీయ మేలులు పొంది ఆర్థిక సహాయం అందించి ఇంకా ఈ యొక్క వర్తమానాలు అనేకులు వినేటట్టుగా మీరు సహాయం చేయండి. ఇదిగో దేవుని వాక్యము మీ జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తుందని మేము నమ్ముతూ మీ అందరికీ దేవుని నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. ఇదిగో టీవీ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లకు మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మీరు తప్పక ఫోన్ కాల్ చేసి మీ కొరకు నిత్యము ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇది పొదిలిలో మీకోసం సిద్ధపరిచిన ప్రార్థన గోపురాన్ని మీరందరూ కూడా కలిసి సహకరించండి. మాలో పాలిభాగస్తులుగా ఉండండి. తప్పనిసరిగా ఈ పరిచర్యలో బలం పొందండి. సమాధాన దీవెనతో నింపబడండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.